ఈవీఎంలపై ఎలన్ మస్క్ చేసిన కామెంట్స్ వాస్తవాలకు దగ్గరగా ఉన్నాయన్నారు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి Addanki Dayakar. కేంద్రానికి చిత్తశుద్ధుంటే జాయింట్ పార్లమెంటరీ పార్టీ కమిటీ వేయాలని డిమాండ్ చేశారు ఆయన. విచారణ జరిపితే వాస్తవాలన్నీ బయటపడతాయన్నారు అద్దంకి.
ఇండియాలో జరిగిన ఎలక్షన్స్ మీద చేసిన కామెంట్స్ వాస్తవానికి కొంత దగ్గరగా ఉన్న పరిస్థితిని నేను అయితే వ్యక్తిగతంగా గమనించిన. టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్స్లో నా ఎలక్షన్స్లో జరిగిన అవకతవకల అంశాలన్నీ కూడా ఈరోజు ఎలన్ మస్క్ అభ్యంతరాల రూపంలో విన్న పరిస్థితి. ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క పనితీరు మీద వాళ్ళను ప్రూవ్ చేసుకోవాలన్నా కూడా ఒక జాయింట్ పార్లమెంటరీ కమిటీ లాంటిది కానీ, లేదంటే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ నేతృత్వంలో ఎలక్షన్ కమిషన్ రెస్పాండెంట్స్ను తర్వాత ఆల్ పార్టీ డెలిగేషన్ను కనుక పెట్టి ఒక ఉన్నత స్థాయి ఎంక్వైరీ కనుక జరిపితే.